వాక్యమైన నా యేసయ్యా. యేసయ్యా, నీకు స్తోత్రాలు. ఇదిగో ప్రభా, ఈ సంవత్సరం అంతా మమ్మల్ని కాచి కాపాడి ఈ పండుగ రోజుల్లో ప్రభువా మేమందరం కూడి ప్రభా నిన్ను స్తుతించే భాగ్యం మాకు ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు. నిన్ను ఘనపరిచే భాగ్యం మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు ప్రభా. ఈ సాయంకాల సమయాన ఈ గ్రామంలో నిన్ను స్తుతించుటకు మాకు ఇచ్చిన ధన్యతను బట్టి ప్రభా. నీ నామమే ఉన్నతము, నీ మాటలే బ్రతికించెను. నీ నామమే ఉన్నతము, నీ మాటలే బ్రతికించెను. ఊహించలేనయ్యా నీ కార్యము, ఉన్నతమైనవి తలంపులు. ఊహించలేనయ్యా నీ కార్యము, ఉన్నతమైనవి తలంపులు, ఉన్నతమైనవి తలంపులు. నా ప్రాణం నా ధ్యానం నీవే యేసయ్యా, నా ప్రాణం నా ధ్యానం నీవే యేసయ్యా. వాత్సల్య సంపూర్ణుడా, వాక్యమైన నా యేసయ్యా, వాక్యమైన నా ప్రాణం నా ధ్యానం నీవే యేసయ్యా, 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 ఆశ్చర్య సంపూర్ణుడా, వాక్యమైన నా యేసయ్యా, నా ప్రాణం నా ధ్యానం నీవే యేసయ్యా. ఆకాశం వైపు చేతులు చాపి, ప్రభువా నీవేనయ్యా, నీకు వందనాలయ్యా, స్తోత్రాలని ప్రతి ఒక్కరము కూడా ప్రార్థనలు ఏకీభవిస్తాం. ప్రార్థన మహా.
ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు నాయన. ఇంతవరకు ప్రభా పాటల ద్వారా తండ్రి సెమీ క్రిస్మస్ నాయన నీ నామానికి మహిమకరంగా జరిగించుకున్నందుకు నీకు స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. అలాగే ప్రభా మా పక్షంలో తండ్రి నీ దాసులు నిలబడి ప్రభా నీ లేఖనములను తండ్రి మాట్లాడుతుండగా నీ మాటలతో ఈ హృదయాలు ప్రతి ఒక్కరి హృదయాలు నింపి దీవించి ఆశీర్వదించండి నాయన. ప్రభా జరుగుతున్న ప్రతి కార్యం కూడా మీరే మా పక్షాన జరిగించండి. కరెంటుని వాతావరణం తండ్రి సంవత్సరం కూడా మీకు స్వాధీనపరచుకోమని, నీ నామానికి మహిమ తెచ్చుకోమని, మహిమ ఘనత ప్రభావములు నీకు మాత్రమే చెల్లిస్తూ నజరేయుడైన యేసయ్య పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
హల్లెలూయా. కూర్చుందాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందరూ ఒక్కసారి హల్లెలూయా చెప్పండి, సంతోషంగా చెప్పండి. అందరికీ ప్రభు పేరిట వందనాలు మరియు స్తోత్రాలు. ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ సెమీ క్రిస్మస్ మరి బొల్లాపల్లిలో ఈ విధంగా మరి సిద్ధపరచుకోవటానికి సహోదరులు మరి కోటయ్య అన్న అదేవిధంగా నాగేశ్వరరావు అన్న, ఇంకా మరి పెద్దలు చిన్నలు అందరూ కలిసి సంతోషంగా ఒక సౌండ్ పెడుతుంది. ఈ విధంగా సెమీ క్రిస్మస్ని చేసుకోవటానికి కృప చూపించాడు. సెమీ క్రిస్మస్ అనేది క్రిస్మస్ ముందుగానే ప్రభు యొక్క పుట్టిన దినాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఘనంగా ఆ రోజు ఒకచోటుగా కూడకపోయినా ఈ యొక్క రోజు అందరూ ఒకచోటని కూడి దేవుడు చేస్తున్నటువంటి మరి కార్యాలను చూస్తూ దేవుడు ఈ ప్రపంచంలో ఎలా అడుగు పెట్టాడు, ఆయన అడుగు పెట్టడం ద్వారా మరి ఏ మేలు జరిగింది అని గమనించి ఆయన యొక్క పుట్టిన దినాన్ని బట్టి మనం ఘనపరుచుకుంటూ మనమంతా సంతోషంగా ముందుకు సాగిపోతూ రావాలి. అనేక మంది ఈ రోజున జన్మించారు. జన్మించటం ద్వారా వాళ్ళ జన్మ ద్వారా మరి ప్రజలకు ఏమి ప్రయోజనం అయినది అని గమనిస్తే అది కొంతవరకే. ఏదైనా సరే మరి పాపంలో నుంచి శాపంలో నుంచి మానవుడు విడుదల పొందాలి అని అంటే పాపం లేనటువంటి వారు కావాలి.
ఆ పాపం లేనివాడు మరి మన కొరకు పాపిగా మార్చబడి తన రక్తాన్ని చిందించడం ద్వారా, ఆ రక్తం ద్వారా మనుషుడు పవిత్రుడై పరిశుద్ధుడిగా మార్చబడి వాళ్ళు నిత్య జీవానికి వారసులు అవుతారు. ఆమేన్. ఈ రోజున ఈ యొక్క పండుగ యేసు ప్రభు పుట్టినటువంటి సందర్భంగా అనేక మంది పండుగగా జరిపించుకుంటూ ఉంటారు. ఈ యొక్క పండుగ మన దేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తమైనటువంటి పండుగ. చప్పట్లు కొట్టి గట్టిగా స్తోత్రం చెప్పండి. ఎందుకనంటే ఆయన సర్వశక్తి సంపన్నుడుగా, ఆయన సర్వ సృష్టిలో మరి కర్తగా, ఆయన సర్వంతర్యమైనటువంటి దేవుడుగా ఈ ప్రపంచంలో మరి అడుగు పెట్టేదానికి ఆ కారకురాలు మరి కన్యకని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. అసలు ఈ భూమి మీదకి ఆయన రావటానికి గల కారణం ఏంటి? ఈ భూమి మీద శరీరధారిగా ఎలా వచ్చాడు, దేనికి వచ్చాడని గమనిస్తే ఎఫెసీయులకు రాసిన పత్రిక, సారీ ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 2వ వాక్యం నుంచి మనం చదువుకుంటే ఆడ తేటగా మనకు అర్థమవుతుంది.
మీరు ఏక మనసు కలుగునట్టుగా ఏక ప్రేమ కలిగి ఏక భావము గలవారుగా ఉండి ఒక్క దాని యందే మనసుంచుచు నా సంతోషమును సంపూర్ణము చేయుడి.
ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 5వ వాక్యం నుంచి మనం చూసినప్పుడు, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండుడి. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుని పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తను తానే రిక్తునిగా చేసుకొనిను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. మరియు ఆకారమందు మనుషుడిగా కనబడి మరణము పొందినంతగా, అనగా శిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనిను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. పరలోకమందున్న సింహాసనం, పరలోకంలో ఉన్నటువంటి ఆ సంతోషాన్ని దేవదూతల మధ్యలో మహిమలో ప్రభు అంత గొప్ప జీవితాన్ని నేను విడిచిపెట్టుకొని మానవుల మధ్యలోకి వెళ్ళి నేను మరణం అవసరమా, అనేది మనసులో ఆయనకి లేదు. ఆయన అంతటి సంతోషకరమైన రాజ్యాన్ని విడిచిపెట్టి ప్రజల మధ్యలోకి వచ్చాడు. ఆయన చప్పడగొట్టి స్తోత్రం చెప్పండి. ఎందుకు వచ్చాడు? మానవుల మీద అంత ప్రేమేంటి అని గమనిస్తే, మానవులు అంతా కూడా పాపం చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను కోల్పోయారు. కోల్పోయి ఈ సృష్టిని ఆరాధిస్తూ, ఈ సృష్టిలో ఉన్నటువంటి సమస్తాన్ని పూజిస్తూ, దేవుళ్ళుగా అంగీకరిస్తూ, వర్షావాయులు తప్పి పాపంలో మునిగిపోతూ ఉంటే, ఇవి పాపంలో ఉన్న ప్రతి మానవాడు పాపంలోంచి విడుదల పొందడానికి ఆయన పాపము లేనివాడుగా ఈ లోకంలోకి ప్రత్యక్షుల మీద ప్రేమ. ఆ ప్రేమ ఏంటంటే, వీడు చనిపోతే పాపంలో ఎక్కడికి వెళ్ళిపోతాడు? నరకానికి వెళ్ళిపోతాడు. అందుకని మత్తయి సువార్తలో ఏమని చెప్పబడుతుందంటే, అగ్ని ఆరదు పురుగు సావదు, అగ్ని ఆరదు పురుగు సావదు. ఎప్పుడు బగ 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 మండిపోతున్నటువంటి గుండంలో పడవేయబడతాడు. పాపంలో సిద్ధపరిచారు అని గమనిస్తే, ఆ అగ్నిగుండాన్ని సాతాను కోసమే సిద్ధపరిచాడు ఆయన. మనుషుని కోసం ఆయన రాజ్యాన్ని స్థాపించాడు. మనుషుని మహిమతో నింపాడు. మానవునికి దేవుని యొక్క కృపనిచ్చాడు. అసలు మానవుని మీద అంత ప్రేమ ఎందుకు కలిగింది అని గమనిస్తే, ఆదికాండం 1వ అధ్యాయం 26వ వాక్యంలో మీరు ఒక మాటని గుర్తించవచ్చు. బైబిల్ చదివే వాళ్ళు త్వరగా చదవండి.
దేవుడు మన స్వరూపమందు
దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము.
మన పోలిక చొప్పున నరులను చేయుదుము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాక.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ భూమి మీద సమస్తము ఏలుబడి చేస్తాడు. దేవునికి స్తోత్రం, ఆమేన్. దేవుడు మనుషుని ఎలా చేశాడనంటే తన పోలిక చొప్పున. ఎలా చేశాడు ఆయన? తన పోలిక చొప్పున. ఆయన పోలిక ఎలా ఉంది? దేవుని పోలిక అనంటే మనం ఎలా ఉన్నామో దేవుడు కూడా అలాగే ఉన్నాడు. అందరూ స్తోత్రం చెప్పండి. చాలామంది అంటారు, దేవుడు చూసావా అని, దేవుడు ఎలా ఉంటాడో మాకు కూడా చూపించు అని చాలామంది ఛాలెంజ్లు చేస్తూ ఉంటారు. కానీ దేవుడు ఎలా? స్తోత్రం చెప్పండి. ఒక ముక్కు, కన్ను, రెండు కళ్ళు, రెండు చేతులు, మనం ఎలా ఉన్నాం ఫిగర్ అలానే ఉన్నాడు. మరొకటి, ఆయన పోలికే కాదు. 2వ అధ్యాయం 7వ వాక్యం ఆది కాండంలో మీరు గమనించండి.
దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో
నేల మట్టితో నరుని నిర్మించి వానికి నాసిక రంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్ముడాయును.
జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయెను.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నరుని యొక్క నాసిక రంధ్రాల్లో దేవుడైన యెహోవా జీవవాయువు ఊదగా నరుడుగా చేసి ఆయన ఊదాడో అని అన్నాడో వాడు మట్యమైపోయిందంట, జీవాత్ముడిగా మార్చబడ్డాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మాట్లాడుతున్నాడు, ఎగురుతున్నాడు, తింటున్నాడు, తిరుగుతున్నాడు, గుర్తించగలుగుతున్నాడు, దేవునితో సహవాసం చేస్తూ ఉన్నాడు. చప్పట్లు కొట్టి గట్టిగా స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి, ఆమేన్. అందుకని మానవుని మీద అంత ఉన్నతమైన ప్రేమతో దేవుడు ఏం చేశాడనంటే వానికి ఆయన మాత్రమే అగపడేటట్లు మహిమతో నింపాడు మానవుణ్ణి, ఆదాముని. ఆ తర్వాత ఆయనకి ప్రక్కటెముకలో నుంచి ఒక ఎముకను తీసాడు, నిద్ర పెట్టి బాగా గాఢ నిద్ర కలుగు చేసి ప్రక్కటెముకలో ఒక ఎముక తీసి ఆ యొక్క ఎముక తీసిన స్థానంలో మాంసంతో పూడ్చివేసి ఆపరేషన్ చేసి, ఫస్ట్ ఆపరేషన్ మన దేవుడే చేసాడు మనుషుడికి. ఎవరు? దేవుడే చేశాడు. అందులో స్తోత్రం చెప్పండి, అందులో డౌటే లేదు. ఆమేన్. మత్తు లేదు, ఆయన గాఢ నిద్ర పెట్టాడు. ఏ నిద్ర పెట్టాడు? ఈరోజు ఆపరేషన్ చేయాలంటే మనిషికి ఏమిస్తున్నారు డాక్టర్లు? మత్తు ఇంజక్షన్ ఇవ్వకపోతే పెద్దగా అరిసిద్ది, ఒక ఉన్న గదులన్నీ అల్లాడిపోతుంటారు ఏం జరుగుతుందోనని. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుడు గాఢ నిద్ర కలుగు చేసి ఆపరేషన్ చేసాడు ఆదాముకి. అందుకని ఒక దొర దాన్ని కనిపెట్టి మనుషుడికి నొప్పి లేకుండా ఆపరేషన్ చేయాలని మత్తు అనే దాన్ని ఆయన కనిపెట్టి ఆ మత్తుని అమల్లోకి తీసుకొచ్చాడు ఒక దొర, దేవుని ప్రభు యొక్క వాక్యాన్ని ధ్యానించిన వాడు. చపడగొట్టి గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఒక ముళ్ళు దిగబడితే ఆపరేషన్ చేయాలన్న మత్తులు గాఢ నిద్రలు లేకపోతే ఇక ఆ మనిషి పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించాలి. అయితే నేను దాని గురించి హైలైట్ చేయాలనుకోలేదు, కానీ మానవుని దేవుడు ఆయన గాఢ నిద్ర కలుగు చేసి అవ్వనిగా సిద్ధపరిచి స్త్రీనిగా సిద్ధపరిచి వారి ఇరువురిని ఆయన మీరు ఈ యొక్క తోటలో ప్రతి పండుని తినొచ్చు, కానీ చెట్టు ఫలం మాత్రం తినొద్దని ప్రభు ఆజ్ఞాపించాడు. స్తోత్రం కలుగునుగాక.
ఇక దేనికయ్యా, ఎందుకు తినకూడదయ్యా, భలే ఉంది కదా అని ఆదాం అయితే చెప్పలేదు. కానీ సాతాను చెప్పిన మాటను బట్టి వాళ్ళు ఏం చేశారు? దానిని తిన్నారు. తినినందువల్ల వాళ్ళకి మంచి చెడ్డలు తెలిసాయి, వాళ్ళకున్న ఆ మహిమ పొరలు తొలగిపోయినాయి, వాళ్ళకి శరీర సంబంధమైన ఆలోచనలు పుట్టేసాయి, సిగ్గు వచ్చేసింది, భయం వచ్చేసింది, కలవలు పడిపోయారు. దేవుని ఎదుటికి వచ్చేదానికి కూడా వాళ్ళకి ధైర్యం లేనప్పుడు వారు ఆ తోటలో నుంచి పారిపోయారు. ఏమైపోయారు? పారిపోయారు తూర్పు దిక్కు నుంచి. స్తోత్రం కలుగును గాక. వాళ్ళు వెళ్ళిపోయిన వెంటనే ఆ ఏదెను తోటకి ఏం చేశాడు అంటే దేవుడు కంచి వేసి అటు ఇటు ఖడ్గజ్వాలలు కలిగినటువంటి దూతలను ఉంచాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక వాళ్ళు కానీ గబక్కన వచ్చి జీవఫలాలు, జీవవృక్ష ఫలాలు కానీ తింటే వాళ్ళు మరలా అక్కడే ఉంటారు. కాబట్టి పాపానికి వచ్చి జీతం ఏముంది? మరణం. ఆమేన్, హల్లెలూయా. అయితే అప్పుడు దేవునితో నిత్యానిత్యము ఆదాము అవ్వ దేవుని యొక్క పరుస్తూ దేవునితో ఉండ బలి అర్పణలు ఇస్తూ వచ్చారు. కానీ బలి అర్పణ ఇచ్చిన తర్వాత మరలా చేసిన పాపం మరలా వాళ్ళ తల మీదకి వస్తుందని ఈ రోజున మానవాళ్ళ కోసం యేసు క్రీస్తు ఆయన ఈ ప్రపంచంలో అడుగు పెట్టాడు. ఆమేన్. మానవుని పట్ల ఆయనకున్నటువంటి మంచి ప్రేమ, మమకారం, మానవుని పట్ల ఒక ఉన్నతమైన తలంపులు, ఆయన రూపం మనలో ఉంది, ఆయన యొక్క ఊపిరి మనలో ఉంది. కాబట్టి ఆయన మనలను పోగొట్టుకొని అగ్నిగుండానికి తీసుకుని వెళ్ళాలని కాదు, కానీ అగ్ని నుంచి తప్పించబడాలి. అగ్ని నుంచి తప్పించబడాలంటే ఆయన ఈ భూముల మీద అడుగు పెట్టాలి. స్తోత్రం కలుగును గాక. పాపము లేనటువంటి పశువు కోయబడాలి. హల్లెలూయా. బలి అర్పణగా మార్చబడాలి. హల్లెలూయా. రక్తము చిందించబడాలి. హల్లెలూయా. ఆ రక్తం ద్వారా మానవుడు పరిశుద్ధపరచబడతాడు. ఆ దినాలలో ప్రత్యక్షపు గుడారంలో బలి అర్పణ ద్వారా ఇశ్రాయేలు చేసిన పాపానికి వాళ్ళ అర్పణ ద్వారా అర్పించిన తర్వాత బలిపీఠం మీద దహించబడుతున్నప్పుడు యెహోవా సన్నిధిగా యొక్క పొగ ఇంపైన సువాసనగా వెళ్ళినప్పుడు వాడు మోకరించిన వాడు పాపాలు కడగబడతాయి. స్తోత్రం కలుగును గాక. వాడు పశ్చాత్తాప్తుడయ్యాడు కాబట్టి వాడు పరిశుద్ధుడిగా మార్చబడతాడు. హల్లెలూయా. వెళ్తూ వెళ్తూ మరుసటి రోజు మరలా వాడు చేసే పాపాన్ని బట్టి సారాయి తాగాడో లేదా వ్యభిచరించాడో మరలా తిరిగి వచ్చి బలి ఇవ్వాలి. గోవుల్లో కానీ, ఎద్దుల్లో కానీ, ఇంకా మేకల్లో కానీ, ఎడ్లలో కానీ, ఏదైనా సరే యెహోవా దేవుని దగ్గరికి పావురాల్లో కానీ తీసుకొచ్చి ఆయన బలి ఇచ్చి బలిపీఠ సైనికుణ్ణి కత్తితో దాడి చేశాడు ఆయన.